Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడును మన విమోచకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము డిసెంబర్ 27 శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని నిత్యకృప మీకు సదాకాలము తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రియులారా, దినములు బహు త్వరగా పరిగెడుతున్నాయి. మనము 2024వ సంవత్సరం ఆఖరి మాసమయ్యున్న డిసెంబరు ఆఖరి దినములలోనికి వచ్చాం. ఇంకా 4 రోజులైతే పాత సంవత్సరం అని దీనిని పిలుస్తాం. నూతన వత్సరములోనికి ప్రభువు కృపను బట్టి ప్రవేశిస్తాం. ఈ యొక్క దినమున దేవుని వాక్యం వింటున్న మనము ఈ సంవత్సరములో మన యొక్క ఆత్మీయ జీవితములో ఉన్న బలహీనతలేమిటో, లేక ఆత్మీయ జీవితములో మనం పొందిన మేలులేమిటో, జయములేమిటో పరిశీలన చేసుకుని నూతన వత్సరములో మరలా తిరిగి బలహీనతలలో పడిపోకుండా ఆ జయములలో ఇంకనూ వర్ధిల్లునట్లుగా సిద్ధపడాలి. ప్రభువు ప్రతిదినం ఆయన వాక్యము చేత మనతో ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన వాక్యము అనేది అద్దము లాంటిది. మనలను మనం ఎప్పుడూ కూడా దానిలో చూచుకుంటూ సరిదిద్దుకుంటూ ఉండాలి. మనస్సాక్షి వాత వేసుకుని బ్రతికితే ఆత్మీయ జీవితములో ఫలించలేం. మనకున్న బలహీనతలను అలాగే పెట్టుకొని ప్రభువులో మనం ఎంత ఎదగాలి అన్నా మన బలహీనతలు మనకు అడ్డొస్తాయి. మనలో ఏ అవిధేయత ఉందో, ఏ యొక్క దోషముందో, దేనిని బట్టి మనం బలహీనులమవుతున్నామో, దేవుని సహవాసానికి దేవునికి ఎందుకు దూరమవుతున్నామో పరిశీలన చేసుకోవాలి.
జనవరి ప్రారంభ దినములో ఉన్నటువంటి బిడ్డలు ఈ దినమున చాలామంది అదే స్థితిలో లేరు. ఎంతోమంది తొలగిపోయారు, తొలగించబడ్డారు. గనుక మనలను మనం పరిశీలన చేసుకుంటూ దేవునిలో ఎదగడానికై ప్రభువు కృప మనకి తోడయ్యుండునుగాక. ఆమేన్. రండి, నేడు దేవుని వాక్యాన్ని చదువుకుని వాక్యం వినడానికి మన హృదయాలు పరిశీలన చేసుకుందాం. కీర్తన గ్రంథము 38వ కీర్తన 18వ చరణం. నా దోషమును నేను ఒప్పుకొనుచున్నాను, నా పాపమును గూర్చి విచారపడుచున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ దినము వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి, క్షేమమును కలిగించండి. వాక్యం వింటున్న కుటుంబాలకు నెమ్మదిని సమాధానమును దయచేయండి. వాక్యములో ఫలించునట్లుగా మీ కృప తోడుగా ఉంచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనము చదువుకున్న లేఖనములో దావీదు భక్తుడు చేస్తున్న రెండు కార్యాలను గూర్చి మనము చదువుకున్నాం. తన దోషములను తాను ఒప్పుకుంటున్నాడు, పాపమును గూర్చి విచారపడుతున్నాడు. దేవుని పిల్లలుగా దేవుని ఎదుట మనము నీతిమంతులుగా ఉండాలి అంటే మన దోషమును ఖచ్చితముగా మనము ఒప్పుకోవాలి. చాలామంది వాళ్ళ దోషాలను వాళ్ళు ఒప్పుకోరు, వాటిని కప్పిపెట్టుకుంటూ ఉంటారు. అయితే దేవుడు మన దోషాలను ఒప్పుకుంటే వాటిని క్షమిస్తాడు. యోబు గ్రంథము 31వ అధ్యాయం 33, 34 వచనములు ఈ రీతిగా వ్రాయబడ్డాయి. ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకొని మహాసమూహమునకు భయపడియు కుటుంబముల తిరస్కారమునకు జడిచియు నేను మౌనముగా నుండి ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపమును కప్పుకొనిన ఎడల పరమునున్న దేవుని దృష్టికి నేను వేషధారినౌదును.
ఆదాము చేసినట్లు నా దోషాలను దాచిపెట్టుకొని అంటాడు. అంటే ఆదాము చేసింది ఏమిటి అంటే దోషమును దాచిపెట్టుకోవడం. ఆదాము దేవుని ఎదుటకొచ్చినప్పుడు తన దోషాన్ని ఒప్పుకోవాలి. నిజమే, నేను ఆ ఫలాన్ని తినవద్దన్నాను, మీ ఆజ్ఞను అతిక్రమించాను అని ఒప్పుకోవాలి. ఒప్పుకోలేదు గదా, తిరుగుబాటు స్వభావముగా మాట్లాడాడు. నీవు నాకిచ్చావు చూడు, ఆమె నాకిస్తే తిన్నాను అని మాట్లాడాడు. అంటే ఆదాము జీవితములో ఆదాము తన దోషాన్ని ఒప్పుకోలేదు. ఈ రోజున మనలో కూడా చాలామంది మన తప్పిదాన్ని ఒప్పుకోవడానికి ఇష్టపడం, సమర్థించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. నాదేమీ తప్పు లేదు, నాకు తోడున్నవారు చేస్తే నేను కూడా చేయవలసి వచ్చింది, లేక వాళ్ళేదే చెబితే నేను విన్నాను అని ప్రక్కవారి మీద మనము మన యొక్క తప్పిదాన్ని తోసివేస్తాం. ఆదాము కూడా చేసింది అదే. అయితే దేవుని పిల్లలుగా మన దోషాన్ని మనము ఒప్పుకోవాలి. మనం బలహీనులం, మనుషులము గనుక తప్పిదాలు చేస్తూ ఉంటాం. నోటి మాట ద్వారా, లేక మన నడవడిక ద్వారా, మన చూపు ద్వారా, మన ఆలోచన ద్వారా మనము ఏవేవో తప్పిదాలు చేస్తుంటాం. వాటిని పరిశుద్ధాత్మ దేవుడు గుర్తు చేసినప్పుడు, లేక సేవకునిలో నుండి మన దోషములను దేవుడు బయలుపరిచినప్పుడు ఖచ్చితముగా వాటిని ఒప్పుకొని విడిచిపెట్టాలి. దావీదు భక్తుడు నా దోషమును ఒప్పుకున్నాను అంటాడు. పాపమును గూర్చి విచారపడుతూ ఉన్నాడు. పాపము అనేది మనుషుని జీవితములో దుఃఖాన్ని కలగజేస్తుంది, వ్యాధిని పుట్టిస్తుంది, అవమానాన్ని కలిగిస్తుంది. అన్నిటికంటే ముఖ్యముగా దేవునికి మనలను దూరము చేస్తుంది, మన పరిశుద్ధతను నాశనం చేస్తుంది. ఈ రోజున దేవుని పిల్లలుగా అనేక మంది పాపమును గూర్చి విచారపడుతూ దుఃఖముతో వాళ్ళ జీవితాలు గడుపుతున్నవారు అనేక మంది ఉన్నారు. అయితే పాపమును గూర్చి నీవు విచారపడడం కాదు గాని దానిని ప్రభువు సమక్షమున ఒప్పుకొని విడిచిపెడితే ప్రభువు నీ పాపాన్ని కొట్టివేస్తాడు.
ఆయన పాపాన్ని క్షమించి నిన్ను నీతిమంతునిగా మారుస్తాడు. లూకా సువార్త 18వ అధ్యాయం 9వ వచనము నుండి 14వ వచనం వరకు ప్రభువు చెప్పిన సంఘటన మనకి గుర్తుంది కదూ. ఇద్దరూ ప్రార్థించడానికి వెళ్ళారు. వారిలో ఒక వ్యక్తి దేవుని మందిరానికి వెళ్ళి తనకున్నటువంటి యోగ్యతలు తాను చెప్పుకున్నాడు, తనకున్నటువంటి లక్షణాలను ప్రభు దగ్గర చెప్పుకున్నాడు. కానీ రెండవ వ్యక్తి దేవుని మందిరములోనికి వెళ్ళడానికి ధైర్యము చేయలేకపోయాడు. ఆకాశం వైపు కన్నులెత్తి చూడ్డానికి ధైర్యము సరిపోలేదు. అతడు బయటే నిలబడి గుండె పగిలిన వాడై, దేవా, నేను పాపిని, కరుణించుమని కన్నీటితో అతడు తన పాపాన్ని ఒప్పుకుంటూ దుఃఖాక్రాంతుడయ్యాడు. ప్రభు అంటాడు, మందిరము లోపలకు వెళ్ళి ప్రార్థించిన వాడి కంటే మందిరము బయటుండి ప్రార్థించిన వాడే నీతిమంతునిగా మార్చబడ్డాడు అన్నాడు. ఈ రోజున నీవు మందిరములో ఉన్నా మందిరము బయటున్నా పాపాన్ని ఒప్పుకోవడం అనేది ముఖ్యం అన్న సంగతి మరచిపోవద్దు. పశ్చాత్తాపపడడం అనేది ముఖ్యం అన్న సంగతి మరచిపోవద్దు. నేడు అనేక మంది నేను మందిరానికి వెళుతున్నాను గదా, వాక్యం వింటున్నాను గదా, పాటలు పాడుతున్నాను గదా, అన్నీ దేవునికి ఇష్టమైనట్టుగా నడుస్తున్నాను కదా అనుకుంటున్నారు. కానీ పాపాన్ని గూర్చిన పశ్చాత్తాపం, దానిని గూర్చిన బాధ, దానిని గూర్చినటువంటి వేదన మనలో ఉన్నాయా? మన హృదయాన్ని కఠినపరుచుకుని మనస్సాక్షిని చంపుకొని నాకేం పర్వాలేదు, దేవుడు నన్ను దీవిస్తా ఉన్నాడు, నేను ఎలాగున్నా అని చెప్పి నీ మనస్సాక్షిని చంపుకుంటున్నావు. కానీ జాగ్రత్త సోదరుడా, సోదరి, నీ ఆత్మీయ జీవితములో దేవుని ఎదుట నీ దోషాన్ని కప్పుకోవద్దు. నీ పాపమును ఖచ్చితముగా ఒప్పుకో. లేకపోతే అది నిన్ను ఒక రోజున చంపి నిత్య నరకానికి ఈడ్చుకుని పోతుంది. నరకం అనేది అపవాదికిని వాని దూతలకు ఏర్పరచబడిన స్థలం. కానీ అనుకోని అతిథిలాగా పాపములో ఉన్నవారు ఏడవబడుతూ ఉన్నారు. మనం నిత్య పరలోకములో ఉండాలనే ప్రభువు లోకములో జన్మించి మన కొరకై తన రక్తాన్ని ధారపోసి తన యొక్క ప్రాణాన్ని అర్పించాడు. అట్టి ప్రేమాస్వరూపుని యొక్క ప్రేమను నిరర్ధకం చేసుకొనక దానిని పొందుకొని ఆశీర్వదించబడుటకై ప్రభువు కృప తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, మీ కొందనాలు, స్తోత్రాలు. ఈ దినము వాక్యము విన్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. కృపాక్షేమములు వారికి కలిగించి ఆశీర్వదించండి. వారి కుటుంబాలలో రక్షణ ఆనందాన్ని పుట్టించండి. వారి జీవితాలను ఆశీర్వాదకరముగా మార్చి నీ కృపలో వర్ధిల్ల చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడైన క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదాకాలం మనకి తోడయ్యుండి మనలను నడిపించునుగాక. ఆమేన్.